ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. పిల్లలు స్వయం ప్రకాశితులు. నేలకు అందాల్ని మోసుకొచ్చేలా ఆడుతారు, గాలికి సుగంధాన్ని అద్దేలా పాడతారు, కలగన్న ప్రపంచాన్ని చూసిన దృశ్యాన్ని రంగురంగుల బొమ్మలుగా ఆవిష్కరిస్తారు. ఓ మంచి ఆలోచన నుండి అంకురించి కాలం ఓ ఆశాదీపంగా మోసుకొచ్చిందే బాలోత్సవం. ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో jangareddygudem PRATIBHA స్కూల్ నందు జరగనుంది. ఈ వేడుకకు బాలబాలికల తల్లిదండ్రులు తప్పక హాజరు కావాలని PRATIBHA స్కూల్ ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలియజేశారు. పిల్లలందరినీ ఆనందంలో ముంచెత్తేలా అద్భుత పిల్లల కార్యక్రమాలు అందించబోతున్నట్లు ఆమె తెలియజేశారు. విద్యార్థులే భావి భారత వారసులుగా భావించి విద్యార్థుల విజ్ఞానం, వినోదం, వికాసం కోసం PRATIBHA బాలోత్సవం జరగబోతున్నట్లు అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి తెలియజేశారు.
PRATIBHA స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలండి. మళ్ళీ మనకి బాలోత్సవాలు వచ్చేసాయండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో బ్రహ్మాండంగా మనకు బాలోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇందులో మనకున్న ప్రతి స్టూడెంట్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే అవకాశం అనమాట ఇది. కాబట్టి ఏంటంటే ఇంతకుముందు కూడా మనకి జరిగిన దానికి అందరికీ తెలుసు, పేరెంట్స్ అందరికీ కూడా. ప్రతి పేరెంట్ కూడా తప్పనిసరిగా ఇక్కడికి విచ్చేసేసి మీ పిల్లల యొక్క వాళ్ళలో ఉన్నటువంటి కళా కౌశలాన్ని, వాళ్ళ ప్రజ్ఞా పాటవాల్ని మీరు వీక్షించి మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్తున్నాము. మర్చిపోకండి, పదిహేడు ఐఐటి క్యాంపస్ జరుగుతుంది, పద్దెనిమిది ఏమో వండర్ కిడ్స్ పిల్లలతోని, పంతొమ్మిదికి వచ్చేటప్పటికల్లా లిటిల్ స్టార్స్. మూడు రోజులు కూడా మీరు విచ్చేసి కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేస్తారని చెప్పేసి మీకు మరీ మరీ చెప్తున్నామండి.
Welcome to Balotsav two thousand twenty five. Twenty first సెంచరీలో academic ఎక్సలెన్స్తో పాటు పిల్లల్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ బాగా ఇంప్రూవ్ చేయాలంటే co curricular activities, extra curricular చాలా ఇంపార్టెంట్. సో ఆ ఉద్దేశంతో ఈ బాలోత్సవ్ అనే ప్రోగ్రామ్ని మేము కాన్సెప్చువలైజ్ చేయడం జరిగింది. ఆ, ఇది ఫిఫ్త్ ఇయర్ అండి బాలోత్సవ్కి. Two thousand eighteen, nineteen, twenty, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్, టోటల్గా ఫిఫ్త్ ఎడిషన్లో ఉన్నాం బాలోత్సవ్. యూజువల్గా స్టూడెంట్స్ అకాడమిక్గా చాలామంది ముందుంటారు, కొంతమంది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉంటారు. బట్ చాలా చాలామంది షైగా ఫీల్ అవుతూ స్టేజ్ ఫియర్ తోటి పర్ఫామ్ చేయకుండా వెనకడు వెనకడు వేస్తుంటారు. సో ప్రతి ఒక్క స్టూడెంట్ని స్టేజ్ మీద ఎక్కించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఓవర్ త్రీ డేస్ టోటల్గా ఒక ఎయిటీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఈ స్కూల్ స్టేజ్ మీద ఎక్కబోతున్నారు. ఆ, ఒక two thousand two thousand five hundred audience ఉంటారు. సో ప్రతి ఒక్క student over three days each each day One day Little Stars, one day Wonder Kids, one day I I T Campus. So ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక సాంగ్ కానీ, డ్యాన్స్ కానీ, సిట్ స్కిట్ కానీ, సమ్ ఫార్మ్ ఆఫ్ ప్రోగ్రాంలో వాళ్ళందరూ కూడా స్టేజ్ మీద ఎక్కి two thousand five hundred members audience ముందు పర్ఫామ్ చేయడం అనేది వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ, మా పిల్లలు ఎంతో యాక్టివ్గా లాస్ట్ టూ వీక్స్ నుంచి ప్రోగ్రామ్కి రిహార్సల్ చేస్తున్నారు. టీచర్స్ ఎంతో యాక్టివ్గా చాలా ఓపికతోటి వాళ్ళందరికీ కూడా చక్కని గైడెన్స్ ఇస్తూ అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ప్రోగ్రాంలో. సో పిల్లలందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్రోగ్రామ్ని. స్కూల్ అనేది ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్గా, ఒక మెమరబుల్ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్స్ని చాలా హెల్ప్ చేస్తాయి. సో పేరెంట్స్ అందరికీ ఇదే మా ఆహ్వానం. February seventeen, eighteen, nineteen three days కూడా వచ్చి ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా పిల్లల్ని అప్రిషియేట్ చేయాలని, మా టీచర్స్ అప్రిషియేట్ ఎఫర్ట్స్ని అప్రిషియేట్ చేయాలని PRATIBHA స్కూల్ కోరుకుంటూ, PRATIBHA school staff, management, students తరపున బాలోత్సవ్ ఇదే మీ మా ఆహ్వానం.